గుడిలో జరిగిన గొడవతో బాలుని ఇంట్లోంచి వెళ్ళిపోమన్న ప్రభావతి దగ్గర గుండె పగిలే నిజాన్ని బయటపెట్టిన మౌనిక. అందరూ కూడా ఎంతో సంతోషంగా గుడికైతే వస్తారు. ఇక గుడికి వచ్చిన తర్వాత బాలు అయితే ఎలాగైనా మనోజ్ చేత నిజాన్ని బయట పెట్టించాలని తనైతే ఒక రౌడీని కలుస్తాడు. ఇక ఆ రౌడీ అయితే స్వామి వేషంలో వచ్చి ఎలాగైనా మనోజ్ చేత నిజాన్ని బయట పెట్టిస్తానని బాలుతో అయితే చెప్తాడు. ఇక బాలుతో చెప్పిన విధంగానే ఒక్కసారిగా అమ్మవారు ఒంట్లోకి వచ్చినట్టు మనోజ్ దగ్గరికి అయితే వచ్చి కొడుతూ ఉంటాడు. కట్టుకున్న దాన్ని మోసం చేశావు, ఇంట్లో వాళ్ళని మోసం చేశావు, నిజం బయట పెట్టు అనంగానే నన్ను కొట్టొద్దు చెప్పేస్తాను అంటూ మనోజ్ అనంగానే అప్పుడే ప్రభావతి అయితే షాక్ అయి ఇక అతన్ని అయితే ఆపేస్తుంది. ఎవరయ్యా నువ్వు, ఇష్టం వచ్చినట్టు నా కొడుకుని కొడుతున్నావు, వాడేం తప్పు చేశాడని వాణ్ణి కొడుతున్నావు, నువ్వు వాణ్ణి ఏమీ చెయ్యడానికి వీల్లేదు అంటూ ప్రభావతి అయితే చెప్తూ ఉంటుంది. ఇంతలో సత్యం కూడా ఏం జరిగింది, ఏంటి ప్రభా ఇదంతా అంటూ అనంగానే ఏముంది, ఎక్కడ నిజం బయటపడిపోతుందో అని అమ్మావతి పాపం షాక్ అయి చూస్తున్నట్టుంది అంటూ అనంగానే అప్పుడే ఇక రోహిణి కూడా వామ్మో నిజాన్ని బయట పెట్టడానికి బాలు ఇదంతా ప్లాన్ చేసుంటాడు, వీళ్ళు చాలా పెద్ద తప్పు చేశారు, ఈ బాలు వదిలిపెట్టేలా లేడు అంటూ రోహిణి అనుకుంటూ ఉంటుంది. ఇప్పుడు తప్పించుకున్నా నా చేతులు ఇంకెప్పటికీ తప్పించుకోలేవు అంటూ బాలు అయితే తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇంతలో ఇక అందరూ కూడా కలిసి కార్తీక దీపాలైతే వదులుతూ ఉంటారు. ఇక కోనేరులో దీపాలైతే వదులుతూ ఎంతో సంతోషంగా ఉండంగానే అప్పుడే మౌనిక అయితే కనిపిస్తుంది. అమ్మ మౌనిక, నువ్వు గుడికి వచ్చావా? నిన్ను చూస్తే చాలా సంతోషంగా ఉంది తల్లి. ఇప్పుడే అనుకుంటున్నాము తాంబూలం ఇవ్వడానికి ఇంటి ఆడపడుచు ఉంటే బావుండు అని, నువ్వే వచ్చావు అంటూ ప్రభావతి అయితే అంటూ ఉండంగా సత్యం కూడా మౌనికని చూసి చాలా సంతోషపడుతూ ఉంటాడు. అమ్మ మౌనిక, ఎలా ఉన్నావురా, ఎలా ఉన్నావు అంటూ అనంగానే అప్పుడే ఇక మౌనిక అయితే బాగానే ఉన్నాను నాన్న అంటూ చెప్తూ ఉంటుంది. ఇంతలో ఇక బాలు మీనాన్ని కూడా చూస్తుంది మౌనిక. అమ్మో, అందరూ ఇక్కడే ఉన్నారు, ఈయన గనక నన్ను తీసుకువెళ్ళడానికి గనక వస్తే నా పరిస్థితి ఏంటి, నేను కావాలనే ఇక్కడికి వచ్చానని అనుకుంటాడు, నేను వీళ్ళని కలవడానికి వచ్చానని అనుకుంటే వీళ్ళ ముందే నన్ను ఏదైనా అంటే బాలు అన్నయ్య ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళని క్షమించడు, ఇప్పుడు ఏం చెయ్యాలి అంటూ కంగారు పడుతూ ఉంటుంది మౌనిక. అప్పుడే ఇక ప్రభావతి అయితే అమ్మా తాంబూలం తీసుకో అమ్మా, మేము నీకు ఇస్తున్నాము అంటూ ఇక ప్రభావతి అయితే మౌనిక చేతిలో అయితే తాంబూలం పెట్టబోతూ ఉంటుంది. అప్పుడే ఇక మౌనిక భర్త అయితే ఆ తాంబూలం పళ్ళాన్ని పైకైతే కొడతాడు. ఇంతలో అది చూసిన బాలుకైతే చాలా కోపం వస్తుంది. ఏంట్రా ఏం చేస్తున్నావు అంటూ అనంగానే అప్పుడే ఇక సంజయ్ అయితే ఏంటే ఇదంతా, అసలు ఎందుకు నువ్వు నాకు అబద్ధం చెప్పి ఇక్కడ దాకా వచ్చావు? ఇలా తాంబూలం తీసుకోవడానికి వచ్చావా, లేకపోతే నాకు తెలియకుండా ఇంకెవరినైనా కలవడానికి వచ్చావా అంటూ నోరు జారి మాట్లాడతాడు సంజయ్ అయితే. ఆ మాటకి ఇక బాలుకైతే ఇంకా కోపం వస్తుంది. ఏంట్రా నా చెల్లెల్ని అంత మాట అంటావా, నిన్ను ఎలా వదిలిపెడతాను అంటూ బాలు అయితే ఇక సంజయ్ని కొడుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఇక అందరూ కూడా బాలునైతే ఆపడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ బాలు అయితే ఎవరి మాట వినిపించుకోకుండా సంజయ్నైతే కొట్టడంతో ఇంతలో ప్రభావతి సత్యం ఇద్దరూ కూడా ఇక బాలునైతే ఆపే ప్రయత్నం చేస్తారు. అప్పుడే ఇక సంజయ్ అయితే నువ్వు ఇక్కడికి రావద్దని చెప్పినా వినిపించుకోలేదు, నీ వాళ్ళని కలవడానికి వీల్లేదు అన్నా నా మాట లెక్క చెయ్యలేదు. ఇప్పుడు ఈ బాలుగాడు నా మీదే చేయి చేసుకున్నాడు, ఇంటికి పద అంటూ మౌనికని బలవంతంగా తీసుకుని వెళ్ళిపోతాడు సంజయ్. ఇక సత్యమైతే బాలు చాలా కంగారు పడ్డావు, ఇప్పుడు మౌనిక పరిస్థితి ఏంటి? అయినా సంజయ్ ఇంత దారుణంగా మాట్లాడతాడని అస్సలు అనుకోలేదు అంటూ అనంగానే అప్పుడే ప్రభావతి అయితే ఏంట్రా ఇదంతా, ఎందుకు ఇలా చేశావు? ఇప్పుడు అమ్మాయి జీవితంతో ఆడుకున్నట్టే కదా, వాడు ఏం చేస్తాడో ఏంటో, నువ్వు చాలా పెద్ద తప్పు చేశావు, నా కూతురు కాపురంలో సమస్యలు వచ్చేలా చేశావు, నిన్ను క్షమించేదే లేదు అంటూ ఇక కోపంగా ప్రభావతి అయితే ఇంటికైతే వచ్చేస్తుంది. అప్పుడే ఇక ఇంతలో సంజయ్ అయితే మౌనికని ఇంటికి తీసుకువెళ్ళి, నువ్వు ఏదో చెప్పావు కదమ్మా, నీ కోడలు గుడికే వెళ్తుంది, దీపాలు వదలడానికి వెళ్తుంది, నా క్షేమం కోసం వెళ్తుంది అని, కానీ ఇది తన పుట్టింటి వాళ్ళని కలవడానికి వెళ్ళింది అంటూ సంజయ్ అనంగానే, అది కాదత్తయ్య, వాళ్ళు కూడా ఈరోజు పౌర్ణమి కదా, అదే గుడికి వచ్చారు. అసలు నా పుట్టింటి వాళ్ళు ఆ గుడికి వస్తారని నేను అనుకోలేదత్తయ్య, నేను కావాలని వాళ్ళని కలవలేదు అంటూ చెప్తూ ఉండంగా, దీంట్లో తప్పేముందిరా, ఈరోజు గుడికి ఎవరో ఒకళ్ళు వస్తూనే ఉంటారు కదా, అయినా దాంట్లో తప్పేముంది, తన పుట్టింటి వాళ్ళ దగ్గరికే కదా వెళ్ళింది అంటూ సంజయ్ తల్లి అనంగాని, ఏంటి వెళ్ళేది, వాడు నన్ను ఎంతగా అవమానించాడో తెలుసా, వాడు నా మీదే చేయి చేసుకున్నాడు, అలాంటి వాణ్ణి ఎలా క్షమించాలి?
నాకు ఈరోజు ఈ పరిస్థితి వచ్చినందుకు కారణం ఇదే కాబట్టి దీన్ని బ్రతకనివ్వను అంటూ సంజయ్ అయితే మౌనికను కొట్టబోతూ ఉండంగా సంజయ్ తల్లి అయితే అడ్డుపడుతుంది. నువ్వు ముందు బయటికి పోరా అంటూ ఇక సంజయ్ తల్లి అయితే సంజయ్ని పక్కకి నెట్టి మౌనికనైతే లోపలికి తీసుకుని వెళ్ళిపోతుంది. ఇంతలో అందరూ కూడా ఇంటికి వచ్చిన తర్వాత ప్రభావతి అయితే గొడవ పెడుతూ ఉంటుంది బాలు మీద. నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు, నీలాంటి వాడు ఇంట్లో ఉంటే నా కూతురు కాపురమే కాదు వీళ్ళ కాపురాలు కూడా పోతాయి. ఏదో రకంగా ఏదోటి మాటలంటూ నువ్వు చెడగొడుతూనే ఉంటావు, నువ్వు బయటికి పో అంటూ ప్రభావతి అయితే ఇక బాలుని మీనాని ఇద్దరినీ కూడా ఇంట్లోంచి అయితే పొమ్మంటుంది. అప్పుడే బాలు మీనా అయితే ఏమీ మాట్లాడలేక మౌనంగా అయితే ఉండిపోతారు. అప్పుడే ఇంతలో ఇక మౌనిక అయితే ఇంటికి వస్తుంది. మౌనికను చూసి, ఏంటమ్మా నువ్వు ఇలా వచ్చావేంటి? అంటే నీ భర్త నిన్ను పుట్టింటికి తరివేశాడా? నీకు నాకు సంబంధం లేదని పంపించేశాడా అంటూ అడుగుతూ ఉంటుంది ప్రభావతి. లేదమ్మా, నేను నా భర్తకి తెలియకుండా వేరే మార్గం నుంచి వచ్చాను. ఇక్కడ నువ్వు ఇలాంటి పనులు చేస్తావని తెలిసే నేను దొంగచాటుగా ఇక్కడికి రావాల్సి వచ్చింది. బాలు అన్నయ్య చేసిన దాంట్లో తప్పేమీ లేదు. బాలు అన్నయ్య కరెక్ట్గానే చేశాడు. అలాంటి బాలు అన్నయ్య ఇంట్లోంచి ఎందుకు వెళ్ళిపోవాలి? ఆ రోజే గనక నేనైనా నువ్వైనా ఇంట్లో వాళ్ళు ఎవరైనా సరే బాలు అన్నయ్య చెప్పిన మాట విని నడుచుకుంటే ఈరోజు నా జీవితం ఇలా సర్వనాశనం అయిపోయి ఉండేదే కాదు. ఆ రోజు ఎవ్వరూ కూడా బాలు అన్నయ్యని పట్టించుకోలేదు. ఈరోజు ఎన్ననుకున్నా ఏం లాభం, నా జీవితమే సర్వనాశనం అయిపోయింది. నా భర్త ఒక రాక్షసుడు. అలాంటి వాడి చేతిలో నా జీవితం సర్వనాశనం అయిపోవడమే కాకుండా నేను రోజుకొక నరక యాతన పడుతున్నాను. ఆ విషయం మీకు తెలిస్తే ఎక్కడ బాధపడతారో అని నిజాన్ని చెప్పలేదు. ఈ విషయం మీనా వదినకి కూడా తెలుసు. మీ అందరికీ చెప్తానని అంటే నేనే నా మీద ఒట్టు వేయించుకొని ఈ నిజాన్ని బయట పెట్టడానికి వీల్లేదు అని మాట తీసుకున్నాను. అందుకే నువ్వు వాళ్ళని ఇంట్లోంచి వెళ్ళిపోమన్నా నాకిచ్చిన మాట కోసం ఏం మాట్లాడలేక మౌనంగా నువ్వు అనే మాటలన్నీ భరిస్తుంది. ఇప్పటికైనా నిజం తెలుసుకో అమ్మా. అన్నయ్య వదిన చాలా మంచి వాళ్ళు. వాళ్ళని ఇంటి నుంచి దూరం చేస్తే నా జీవితంలాగే మీ జీవితాలు కూడా నాశనమైపోతాయి. ఇదంతా జరగకూడదని ఇంట్లో ఎవరికీ తెలియకుండా ఇక్కడికి వచ్చాను. సరేక నేను వెళ్తున్నాను అంటూ మౌనిక అయితే ఇక ప్రభావతి ముందు గుండె పగిలే నిజాన్ని అయితే బయట పెడుతుంది. ఇక ఈ నిజం తెలుసుకున్న సత్యం అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. బాలు, ఆ రోజు నీ మాట విని ఈ పెళ్లి గనక జరగకుండా ఆపి ఉంటే ఈరోజు నా కూతురు జీవితం ఇలా అయిపోయి ఉండేదే కాదు. ఇదంతా మీ అమ్మ ఆశ కారణంగానే ఇలా జరిగింది. నా కూతురు జీవితం నాశనం అయ్యింది అంటూ ఇక బాధపడుతూ ఉంటాడు సత్యమైతే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.